భారత మార్కెట్లోకి 5G కొత్త ఫోన్లు వస్తున్నాయట. గెలాక్సీ 5G smart ఫోన్లు చూద్దాం. భారత మార్కెట్లోకి కొత్త గెలాక్సీ 5G smart ఫోన్లు అందుబాటులోకి M6, M16 models మార్చి మొదటి వారం నుంచి విక్రయాలు అయితే జరగబోతున్నాయి. సో ప్రపంచం పరుగులు పెడుతుంది, 5G దాకా పోయింది. సామ్సంగ్ భారత మార్కెట్లో తన కొత్త M series మోడల్ను విడుదల చేసింది. మీడియాటెక్ డైమెన్సిటీ 6300 చిప్లతో కూడిన గెలాక్సీ M6, Galaxy M16 పేరుతో 5G smart ఫోన్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక ఫోన్ లవర్స్ చాలామంది ఏ కొత్త మోడల్ వస్తే ఆ కొత్త మోడల్ కొనేటోళ్ళు కొంటారు, వాళ్ళ కోసమే. వీటిలో M6 smart phone 4G 6 GB వేరియంట్లలో వస్తుంది. వీటి ధరలు 9,999 ఒకటి కాగా 1,14,999గా నిర్ణయించినట్టు కంపెనీ పేర్కొంది. రెండు 128 GB స్టోరేజ్తో వస్తున్నాయి. లాంచింగ్ ఆఫర్ కింద ఈ ఫోన్ల కొనుగోలుపై 500 క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా లభించనుంది. సో లాంచింగ్ ఆఫర్ ఇప్పటికిప్పుడు కొంటే ఒక 500 క్యాష్ బ్యాక్ కూడా లభించనుంది. మార్చ్ 7 నుంచి ఈ స్మార్ట్ ఫోన్ అమ్మకాలు ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అమెజాన్లో చేపట్టనున్నారు. ఇక M16 model మూడు వేరియంట్లలో లభించనుంది. 4 GB ర్యామ్తో కూడిన వేరియంట్ 12,499 రూపాయలు, 6 GB variant ధర 13,999 రూపాయలు, 8 GB variant ధర 15,499గా ఉంది. మూడు వేరియంట్లలో 128 GB స్టోరేజ్తో లభిస్తాయి. సో లాంచ్ ఆఫర్ కింద 1000 రూపాయల క్యాష్ బ్యాక్ కూడా అందిస్తోంది. ఇవి మార్చ్ 5 నుంచి అమెజాన్లో విక్రయానికి రానున్నాయి. ఫీచర్లకు సంబంధించి 25 watts fast wired charging support చేస్తాయని, 50 MP primary camera, selfie, video calls కోసం 8 MP కెమెరాలతో వస్తాయని కంపెనీ వెల్లడించింది. మొత్తంగా కొత్త ఫోన్లు వచ్చినాయట. లాంచ్ ఆఫర్లో 500 నుంచి 1000 రూపాయలు క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం ఉందట.